Hi hello welcome to Av vlogs. ఈ చిత్రం చూస్తే మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో చెప్పండి. కింద ఉన్న పాము స్త్రీని కాటేస్తుందని అతనికి తెలియదు. పురుషుడి పరిస్థితి గురించి స్త్రీకి కూడా తెలియదు. ఆమె ఆలోచిస్తుంది, నేను పడబోతున్నాను, పాము నిరంతరం నన్ను కాటేస్తూనే ఉంది, ఎక్కడం కష్టం, కానీ ఈ మనిషి నన్ను పైకి లాగడానికి ఎందుకు చిన్న ప్రయత్నం కూడా చేయడం లేదు. వ్యక్తి ఇలా ఆలో అనుకుంటాడు, నేను ఇంత బాధలో ఉన్నాను, నేను ఇంత బాధలో కూడా ఆమెను కాపాడడానికి నా వంతు ప్రయత్నం చేస్తున్నాను, కానీ ఆమె స్వయంగా ప్రయత్నించడం లేదు, పైకి వచ్చే మొత్తం భారం కూడా నాపై పడింది. చిత్రం ద్వారా అసలు సందేశం ఏమిటంటే, మీరు ఇతరుల బాధలను కష్టాలను చూడలేరు, ఇతరులకు మీ బాధ గురించి తెలియదు. ఇది కుటుంబమైనా, బంధువులైనా, స్నేహితులైనా, పరిచయస్తులైనప్పటికీ మీ సొంతంగా ఆలోచించడం, అర్థం చేసుకోవడం మరియు నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. అనుమానానికి ముందు ఒకరి భావాలను, భావోద్వేగాలను మరొకరం అర్థం చేసుకోవడానికి, తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. సానుకూల ఆలోచనలు, సహనంతో ఎన్నో సమస్యలను పరిష్కరించవచ్చు. ఎంత దృఢమైన సంబంధమైనా అపార్థాలతోనూ అపనమ్మకంతోనూ బీటలవారుతుంది. Please like and share, subscribe my channel.